శరత్చంద్ర ఇంట్లో నుండి వెళ్ళిపోయిన భూమిని బెదిరించి తిరిగి ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక ఆ రోజు చెర్రీకి భూమికి పెళ్లి కావడంతో చెర్రీని పెళ్లి కొడుగ్గా, భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. భూమి ఎంతో బాధగా రెడీ అవుతూ ఉంటే అప్పుడు నక్షత్ర అక్కడికి వచ్చి ఈ పెళ్లి కూతురు గెటప్లో మా అక్క కుందనపు బొమ్మలాగా ఉంది అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ ఇంట్లో గగన్ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేయడానికి కూర్చొని ఉంటాడు. శారద భూమికి చెర్రీకి పెళ్ళని తెలిసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. రే గగన్, ఈరోజేరా భూమికి చెర్రీకి పెళ్ళి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ చెర్రీ కూడా నీ కొడుకే కదా, కొడుకు పెళ్ళని తెలిస్తే ఏ అమ్మాయినా సంతోషంగా ఉండాలి, అంతేకాని ఇలా కన్నీళ్ళు పెట్టుకోకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. గగన్ మాటలకి శారద పూర్ణి ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. మరోపక్క చెర్రీ భూమి ఇద్దరు కూడా పీటల మీద పక్కపక్కన కూర్చొని ఉంటారు. భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. చెర్రీ కూడా బాధగా కూర్చొని ఉంటాడు. శరత్ చంద్ర ఆనందంతో వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర నుండి లేచి వస్తూ శారదతో, అమ్మ మనం అనుకున్నది జరగనప్పుడు అసలు దాని గురించి ఎక్కువగా ఆలోచించకూడదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అనేసి పక్కకు వచ్చిన తర్వాత గగన్ మాత్రం కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.